ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ఎక్సైజ్ సిబ్బంది పనితీరు సంతృప్తిగా ఉందని నాటుసారాను పూర్తిగా అరికట్టాలని డ్రగ్స్ పై ప్రత్యేక దృష్టి సారించాలని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విబి కమల్ హాసన్ రెడ్డి సిబ్బందికి సూచించారు మంగళవారం ఆయన మహబూబ్ నగర్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు నాటు సారా కల్తీ కళ్ళు సేవించడం వల్ల అనారోగ్య పాలవుతున్న కుటుంబాలు ఈ జిల్లాలో రోజు రోజుకు పెరుగుతున్నారని వాటిని పూర్తిగా కంట్రోల్ చేయడానికి ఎక్సైజ్ యంత్రాంగం అవసరమైన చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు ఇతర రాష్ట్రాల నుంచి మద్యం రాకుండా అడ్డుకోవడానికి కృష్ణ నందిన్నే చెక్ పోస్ట్ లో నిఘా పెంచామని ఇతర జిల్లాలతో పోలిస్తే మహబూబ్ నగర్ జిల్లాలో డ్రగ్స్ పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉన్నాయని నాటుసారా సైతం రెండు జిల్లాల్లో పూర్తిగా మిగతా రెండు జిల్లాల్లో ఈ రెండు మూడు నెలల్లో నాటుసారను అరికట్టడం జరుగుతుందని ఆయన వెల్లడించారు ఈ మీడియా సమావేశంలో ఎక్సైజ్ జాయింట్ కమిషనర్ కురేషి డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస రెడ్డి అసిస్టెంట్ కమిషనర్ విజయభాస్కర్ రెడ్డి నాగర్ కర్నూలు ఎస్ గాయత్రి ఇతర అధికారులు హాజరయ్యారు క్రైమ్ రివ్యూ చేయడం జరిగింది ఈ జిల్లాలో ఉండేటువంటి అధికారుల పనితీరును కూడా సమీక్షించడం జరిగింది పనితీరు సాటిస్ఫాక్టరీ ఉన్నది ఏరియా స్పెసిఫిక్ క్రైమ్ కూడా ఎక్కడ ఎక్కువ ఉన్నదనేది కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ముఖ్యంగా నాగర్ కర్నూలు అని వనపర్తి జిల్లాల్లో కొన్ని మండలాల్లో గుడుంబెకర్ క్రైమ్ ఎక్కువ ఉన్నది అదేవిధంగా అక్కడక్కడ గాంజా వినియోగం అంటే వేరే జిల్లాతో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువ ఉన్నది గాంజా కానీ ఎన్డీపీఎస్ క్రైమ్ కానీ చాలా తక్కువ ఉన్నది ఇక్కడ మేజర్ క్రైమ్ వచ్చేసి ఐడి లిక్కర్ ఈ రెండు జిల్లాలో ఎక్కువ ఉన్నది ఐడి లిక్కర్ కంట్రోల్ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో టోటల్ ఎరాడికేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక స్పెషల్ డ్రైవ్ ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది ఇందులో సిగ్నిఫికెంట్ రిజల్ట్స్ వచ్చినాయి అయినా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఐడి లిక్కర్ ఇంకా కంట్రోల్ కాలేదు ఐడి లిక్కర్ కంట్రోల్ చేయడానికి ఏం చేయాలనే దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది వీరికి అందరికీ కూడా అధికారులకు అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది రానున్నటువంటి ఒక వన్ టు టూ మంత్స్లో ఐడి లిక్కర్ కంట్రోల్ చేయాలి పూర్తిగా ఏరాటికేట్ చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో మేము మళ్ళీ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ముందు సాగుతున్నాం దాన్ని ఈ పాత జిల్లాలో రెండు చెక్ పోస్ట్లు ఉన్నాయి కృష్ణా అండ్ నందిని ఆ చెక్ పోస్టుల సిబ్బంది పనితీరు కూడా సమీక్షించడం జరిగింది అదేవిధంగా డిటిఎఫ్ అంటే డిస్టిక్ టాస్క్ ఫోర్స్ జిల్లా ఎన్ఫోర్స్మెంట్ టీం వీళ్ళ పనితీరు కూడా సమీక్షించిన అందరూ కూడా బాగానే పనిచేస్తున్నారు అదేవిధంగా రెవెన్యూ జనరేషన్తో పాటు ఎన్ఫోర్స్మెంట్లో క్రైమ్ ముఖ్యంగా మత్తు పదార్థాల వినియోగం గుడుంబ వినియోగం వీటి మీద మేము బాగా ఫోకస్ చేస్తున్నాం మరి వేరే జిల్లాలతో కంపేర్ చేస్తే ఈ జిల్లాలో ఎన్డిపిఎస్ క్రైమ్ చాలా తక్కువ ఉన్నది దాన్ని ఇంకా పూర్తిగా అదుపులో చేయడానికి జిల్లా జిల్లాలకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో కూడా సమన్వయం చేసుకొని అండ్ పోలీస్ సిబ్బంది పోలీసు అధికారులు పోలీస్ సిబ్బంది సహకారంతో గుడుంబా కంట్రోల్ కంట్రోల్ చేయడానికి కూడా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది వారందరూ కూడా అన్ని జిల్లాల ఎస్పీలు సహకరిస్తున్నారు మరి పోలీస్ అండ్ ఎక్సైజ్ కోఆర్డినేషన్తోని ఐడెంటికర్ కంట్రోల్ చేయడము నేను అదేవిధంగా ఎన్డిపిఎస్ డ్రగ్స్ కంట్రోల్ చేయడంలో చేయడంలో కూడా మేము ముందుకు సాగుతున్నాం థ్యాంక్ యూ